మూలాధారం గురించి తెలుసుకుందాం. కుండలిని జాగృతి మూలాధారం బ్లాకేజ్లో ఉంటే, ఏ చక్రం బ్లాకేజ్లో ఉంటే ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలా వస్తాయన్నమాట. అంటే చెప్తాను మీకు, వినండి. ఈ మూలాధార చక్రాలు ఏ నామం పట్టిస్తే, అంటే ఈ చక్రానికి ఈ నామం జపించాలి, ఏ చక్రానికి ఏ నామం జపించాలి అనేది కూడా మీకు చెప్తాను, తెలుసుకోండి, వినండి. అర్థమైందా? ఇప్పుడు శక్తి, అమ్మవారి శక్తి, అర్థమైందా? ఈ చక్రాలు శక్తి అన్నమాట. మూలాధార చక్రాలన్నీ ఉంటాయి, సహస్రాల చక్రాల వరకు, మూ మూలాధారం నుంచి సహస్రాల చక్రం వరకు అమ్మవారు శక్తి అన్నమాట. అర్థమైందా? అది బ్లాకేజ్లో ఉంటే ఎంత చికాక కష్ట అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది చెప్తాను, ఓకేనా? వినండి. మూలాధార చక్రం ఫస్ట్ ఇది యూని ఆకారం, యూని ఉంటుంది కదా, అది ఆ చక్రం అన్నమాట. అక్కడ ఈ మూలాధార చక్రం యూని చక్రం. యూని చక్రం ఈ దీనికి ప్రాబ్లం ఏంటంటే menses problem, infections, menses trouble ఇవి అన్నమాట వస్తాయి. ఏంటంటే మనిషికి మా ఆ శరీరం చికాకు ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి అన్నమాట ఈ చక్రం బ్లాకేజ్లో ఉంటే. స్వాతిష్టాన చక్రం బొడ్డు కింద యూనికి పైకి అంటే సిజరింగ్ ప్లేస్ అన్నమాట స్వాతిష్టాన చక్రం. ఇది సంతానానికి ఇబ్బందులు ఇస్తాయి. ఎగ్ రిలీజ్ అవ్వదు, అంటే ఓపెన్ అవ్వదు, ఈ సంతానానికి పనికిరాదన్నమాట. సంతాన ప్రాబ్లం ఈ బ్లాకేజ్ అనేది. అర్థమైందా మీకు? ఒక్క ఈ మూలాధార స్వాతిష్టానం ఇవి మీకు ఒక్కొక్కటే చెప్తున్నాను, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఓకేనా?
మణిపూర్ణిక మణిపూర్క చక్రం, ఓకేనా? మణిపూర్క చక్రం బొడ్డు, బొడ్డు డైజెషన్ ప్రాబ్లం. ఏది తిన్నా మీకు డైజెషన్ జీర్ణశక్తి ఉండదు, జీర్ణశక్తి తక్కువ, మీరు ఏది తిన్నా కూడా జీర్ణశక్తి జీర్ణం అవ్వదు అనమాట. ఓకేనా? ఇదనమాట బ్లాకేజ్ మణిపూర్ణ చక్రం. ఓకే, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది బ్లాకేజ్ మూలాధార స్వాతిష్టాన మణిపూర్ బ్లాకేజ్, బ్లాకేజ్కి ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్. అనాహత చక్రం ఇది గుండె, హార్ట్, గుండె జబ్బులు వస్తాయి. గుండె ఓల్సు, హా కొలెస్ట్రాల్ అంటే గుండెకి కొవ్వు చేరడం, ఆయాస జబ్బులు ఇలాంటివి వస్తాయి. హార్ట్ అటాక్ ఇది వస్తుంది, అనాథ చక్రం. ఓకేనా? ఇది జబ్బులు అనమాట, గుండెకి సంబంధించిన జబ్బులు. ఇంకొకటి విశుద్ధ చక్రం వింటున్నారు కదా, ఇది గొంతుకు, అర్థమైంది కదా, గొంతుకు అనమాట. ఇదనమాట గొంతుకు. కొంతమందికి గొంతుకు దగ్గర కాయలు అవుతాయి చూసారా? ఆ తర్వాత సైడ్ చంపలు, ఈ చెవులుకి ప్రాబ్లమ్స్, గొంతుకు మాట ఇది సరిగ్గా వాయిస్ మాట్లాడలేకపోవడం చాలా ఉంటాయండి. గొంతుకు సంబంధించి సమస్యలు వస్తాయి చూడండి. ఈ గొంతుకి గొంతుకి ఇన్ఫెక్షను ఇవన్నమాట. ఈ బ్లాకేజ్ ఉంటే గొంతుకు సంబంధించిన సమ్ సమస్యలు వస్తాయి. ఓకేనా? ఆజ్ఞాచక్రం తెలుసు కదా, రెండు కనుబొమ్మల మధ్యన. ఇది గొంతుకు నేను చెప్పాను చూసా, విశుద్ధ చక్రం అనమాట. ఓ అర్థమైందా? విశుద్ధ చక్రం గొంతుకు. ఆజ్ఞాచక్రం రెండు కనుబొమ్మల మధ్యన బొట్టు పెట్టుకున్న ప్లేస్. ఓకే, అర్థమైంది కదా మీకు? అక్కడ తలనొప్పి, బ్లాకేజ్ ఉంటే మళ్ళీ చాలా బ్రెయిన్ ట్యూమర్లు, ఈ బ్రెయిన్కి నరాలకు సంబంధించిన తలకి సైడ్లు, ఓకేనా, నుదురుకి సమస్యలు అన్నమాట, నుదురుకు వచ్చే సమస్యలు, నుదురు వాసిపోవడం ఇలాంటివి జరుగుతాయి. సహస్రార చక్రం ఇది తాడవ, తల, ఇది ఈ దీనికి దీని బ్లాకేజ్ ఉంటే మీకు మైండ్ పనిచేయదు, మతిమరుపు, ఏది దేని మీద మీకు ఇంట్రెస్ట్ పుట్టదు, అన్నిటి మీద విరక్తి ఉంటుంది, ఏ పని చేయబుద్ధి అయ్యదు. మీ ఇవన్నీ బ్రెయిన్. మీకు ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఎక్కడంటే ఈ విశుద్ధ చక్రం దగ్గరే, అనాథ చక్రం దగ్గరే ఇక్కడ మీకు విశుద్ధ చక్రం దగ్గరేనండి మీకు థైరాయిడ్ సమస్యలు వస్తాయి. విశుద్ధ అదే విశుద్ధ చక్రం దగ్గర థైరాయిడ్ సమస్యలు వస్తాయి. ఓకేనా? గొంతుకు దగ్గర ఏదన్నా మీకు థైరాయిడ్ సమస్యలు వస్తాయి. ఓకేనా? సహస్రాల చక్రం దగ్గర చెప్పుకు చెప్పుకున్నాం కదా, మైండ్ పని చేయకపోవడం, మతిమరుపు, ఏ పని మీద మీకు శ్రద్ధ ఉండదు, మలబద్ధకం, ఏ నడవడానికైనా మెయిన్ బ్రెయినే, నడక్కి అన్నీ ఇది అవ్వాలంటే బ్రెయినే అనమాట. దాన్ని అది సరిగ్గుంటేనే మన బాడీ అంతా పనిచేస్తుంది. ఓకేనా? నడ నడక నడాలన్నా బద్ధకం ఇవన్నీ దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు, అది బ్లాకేజ్ ఉంటే సహస్రాల చక్రం. ఓకేనా? తాడవ బ్రెయిన్ తల. ఇది ఇప్పుడు మీకు ఈ సహస్రాల చక్రం ఓం అని మీరు పలికితే మీకు అంటే అది జపించితే మీకు అంత ఈ ప్రాబ్లమ్స్ రావు. ఈ బ్రెయిన్ పని చేయకపోవడం, మతిమరుపు ఇవేవి మీకు రావు అన్నమాట. ఓం అని జపించండి. ఆజ్ఞాచక్రంకి హమ్, ఆజ్ఞాచక్రం థైరాయిడ్ జబ్బులు, గొంతుకు సంబంధించిన జబ్బులు ఇవి రావు అన్నమాట. ఓకేనా? గొంతు దగ్గర కాయలు అయిపోతాయి కదా, దవడ దగ్గర గట్రా అదనమాట. సారీ సారీ ఈ ఆజ్ఞాచక్రము సారీ క్షమించండి నాకు, ఆజ్ఞాచక్రం దగ్గర కాదండి, ఆజ్ఞాచక్రం దగ్గర పక్క నుదురు పై భాగంలో కూడా మీకు కాయలు అవుతాయి ఈ బ్లాకేజ్ ఉంటే. ఓకేనా? అలాగే తలనొప్పి, బ్రెయిన్ ట్యూమర్లు ఇవి ఉండదు. దీనికి సహస్రాల చక్రం ఆజ్ఞా చక్రంకు ఓం అనే పలకాలి. అర్థమైందా? ఈ రెండిటికి నేను ఈ హమ్ అనేది విశుద్ధ చక్రంకి పలకాలన్నమాట. ఈ గొంతుకు సంబంధించిన సమస్య, దీనికి థైరాయిడ్ ఉంటుంది, అక్కడ కూడా కాయలు దవడ దగ్గర అవుతాయి, గొంతుకు ఇన్ఫెక్షన్స్ ఇవి నిన్ను జరుగుతాయి అన్నమాట.
గొంతుకులో కురుపులు అయి అయిపోవడం, ఇన్ఫెక్షన్ అయిపోవడం, గొంతుకు ఇన్ఫెక్షను, దుర్వాసన, ఇవన్నీ బ్లాకేజ్లో ఉంటే వస్తాయి. ఓకేనా? దీనికి పళ్ళు సమస్యలు అన్నీ కూడా. ఓకే, అయితే దీనికి మీరు హమ్మని జపించండి నామం. ఎం అన అనాథ చక్రంకి హమ్ ఎం ఎం అనమాట. ఎం యా ఎం అనాహత చక్రం, గుండె. ఓకే, గుండె. ఈ గుండె సమస్యలు, heart hole, heart attack, heart cholesterol ఉండడం, హార్ట్ పెయిన్, ఇవి బ్లాకేజెస్ ఉంటే దీనికి ఎం ఎం ఎం. ఓకే, యామ్ రమ్ మణిపూరక చక్రం, ఇది బొడ్డు. ఈ బొడ్డు సమస్యలు చెప్పాను కదా, బొడ్డుకి సంబంధించింది. జీర్ణం అవ్వదు, డైజెషన్ ప్రాబ్లమ్స్, ఏది తిన్నా ఎందుకు పనికి రాకుండా మనకి విరోచనాలు, కడుపు నొప్పి, ఇలాంటి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. వం రమ్కి మణిపూరక చక్రంకి డైజెషన్ ప్రాబ్లం చెప్పాను. ఓకేనా? దానికి రమ్మని పలకండి, జపించండి. వమ్ము స్వాతిష్టాన చక్రం, బొడ్డు కింద సంతాన ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎగ్ రిలీజ్ అవ్వదు. ఓకేనా? అంటే ఓపెన్ అయితే కదా మీకు సంతానం కలుగుతుంది, ఎగ్ అది ఓపెన్ అవ్వదు, సంతాన సమస్యలు, గర్భసంచికి సంబంధించిన సమస్యలు అన్నమాట. ఈ దీనికి మీరు వమ్ము జపించాలి. ఓకే, లమ్ము అంటే మూలాధార చక్రం, లమ్మ లమ్మని పలకాలి, జపించాలి లమ్మని, మూలాధార చక్రం. ఓకేనా? మూలాధార చక్రంకి యూరిన్ ఇన్ఫెక్షన్స్, మెన్సెస్ ప్రాబ్లము, ఈ చికాగ్గా ఉండడము, వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతుంది అనమాట. ఓకే, ఏవేవో జరుగుతాయి అక్కడ, సమస్యలు వస్తాయి. దీనికి లమ్మని చెప్పించాలి. ఓకేనా? ఈ లమ్మని చెప్పించుకుంటే ఇవన్నీ బ్లాకేజెస్ అంతా మీకు ఓపెన్ అవుతాయి, చక్రాలు యాక్టివిటీ అవుతుంది, చక్రాలు తిరుగుతాయి అన్నమాట. మీకు ఒక్క చక్రం ఓపెన్ అయినా అన్ని చక్రాలు ఓపెన్ అయిపోతాయి. అందుకు మీరు ఈ ఓం హం యం రం వం లం ఇవి మీరు జపించండి. ఏదో ఏ ఒక్కటి జపించినా మీకు అవుతుంది. కాకపోతే మెయిన్ మూలాధారం జపించాలి. లమ్మ అనేది లమ్ము శనికి సంబంధించింది, మూలాధారం శనికి సంబంధించింది. ఈ జాకిని దీనికి దేవత, జాకిని దేవత. ఓకేనా? శనికి సంబంధించింది మూలాధారం జాకిని అనమాట దేవత. అంటే దీనికి అధిపతి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది. మీకు తర్వాత చెప్తాను అది వేరేగా, మామూలుగా మీకు చెప్తున్నాను అనమాట మీకు అర్థం అవ్వాలని. ఓకే, లమ్మని పలకండి. ఓకేనా? సరే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. ఓకే, దీనికి మూలాధారానికి మీరు లమ్మని పలుకుతారు కదా, పలికినప్పుడు మీరు దీనికి ఏంటంటే పులగం, దీని ప్రసాదం. ఓకేనా? దీని ప్రసాదం పులగం, పులగం తినండి, లమ్మని చెప్పించండి. ఓకేనా? మూలాధారానికి మూలాధార చక్రం. ఓకే, మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.